తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు బంద్ అయితే నిర్వహిస్తున్నారండి. ఈ యొక్క బంద్లో మనకు స్కూల్స్, కాలేజీలన్నీ కూడా అయితే క్లోజ్ చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ ప్రాంతాలలో మనకు స్కూల్స్, కాలేజీలకు సెలవులు ప్రకటించారు, అలాగే ఈ యొక్క బంద్ అనేది మనకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు కొనసాగబోతుంది, పూర్తి వివరాలైతే వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూల్స్, కాలేజీ విద్యార్థులకు ఇప్పుడిప్పుడే మరో ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో రేపు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె అయితే నిర్వహించబోతున్నారు. సో ఈ యొక్క సమ్మెకి సంబంధించి మనం మొట్టమొదటిగా అప్డేట్ని అయితే క్లారిటీగా చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు క్లారిటీగా స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. నేటి నుంచి సమ్మెలోకి సమగ్ర శిక్ష ఉద్యోగులు అనే హెడ్లైన్తో మనకు ఈ యొక్క అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఈ యొక్క అప్డేట్ని బట్టి మనం క్లారిటీగా చూస్తే, తమను రెగ్యులర్ చేసి జీతాలు పెంచాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పంతొమ్మిది వేల మందికి పైగా సమగ్ర శిక్ష ఉద్యోగులు నేడు సమ్మెలోనికి దిగనున్నారు. తమను రెగ్యులర్ చేస్తామని గత ఏడాది సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీని కార్యరూపం దాల్చలేదని వారు తెలిపారు. ఇరవై ఏళ్లుగా తక్కువ జీతాలకు పనిచేస్తున్నామని వాపోతున్నారు. బోధన, బోధనేతర సిబ్బంది సమ్మెతో కేజీబీవీలు, అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్స్, భవితా సెంటర్లలో బోధన నిలిచిపోయే అవకాశం ఉంది. సో వీళ్ళ చేస్తున్నటువంటి ఈ యొక్క సమ్మె వల్ల ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది వేలకు మందికి పైగా సమగ్ర శిక్ష ఉద్యోగులైతే మనకు సమ్మె అయితే చేయబోతున్నారన్నమాట. సో వీళ్ళని ఈ యొక్క జీతాలైతే పెంచాలి, రెగ్యులర్ చేయాలని చెప్పేసి వీళ్ళైతే డిమాండ్ చేస్తున్నారు. అలాగే మనకు మరొక అప్డేట్ కూడా వచ్చిందండి. సో ఈ యొక్క అప్డేట్ని మనం క్లారిటీగా చూసుకుంటే, తెలంగాణలో గ్రూప్ టూ పరీక్షలు సోమవారం కూడా కొనసాగనున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్స్, కాలేజీలు కలిపి పదమూడు వందల అరవై ఎనిమిది సెంటర్లలో అభ్యర్థులు పోటీ పరీక్షలు అయితే రాస్తున్నారు. రేపు కూడా పరీక్షలు ఉండడంతో ఆ విద్యా సంస్థలకు సోమవారం రోజున సెలవు ఉంటుంది. మిగతా స్కూళ్ళు, కాలేజీలు మాత్రం యథాతథంగా కొనసాగుతాయి. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో మొత్తంగా మనం చూసుకున్నట్లయితే రేపు తెలంగాణ మొత్తంగా మనకు పదమూడు వందల అరవై ఎనిమిది సెంటర్లలో అభ్యర్థులైతే మనకు ఈ యొక్క గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే రాస్తున్నారు కాబట్టి ఆ ప్రాంతాల్లో మనకు సెలవు అయితే ఇస్తారు. మిగిలిన ప్రాంతాల్లో మాత్రం మనకు సెలవు కాకుండా మనకు స్కూల్స్, కాలేజీలు అయితే ఓపెన్లో ఉంటాయి. ఇక ఈ యొక్క సమగ్ర శిక్ష ఉద్యోగులు ఎవరైతే ఈ యొక్క సమ్మె అయితే చేస్తున్నారో ఈ సమ్మె చేసే ప్రాంతంలో తప్ప మిగిలిన ప్రాంతాల్లో కూడా మనకు స్కూల్స్ అయితే ఓపెన్లో ఉంటాయండి. సమ్మె చేసే ప్రాంతంలో స్కూల్స్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా స్కూల్స్ అయితే క్లోజ్ అయితే చేయబోతున్నారు.